Okay, down down down.
ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేరు. ఇప్పుడే మాజీ హోంమంత్రి గారు మాజీ హోంమంత్రి గారు మాజీ విద్యాశాఖ మంత్రి గారు, సీనియర్ రాజకీయ నాయకులు మేడం సబితా ఇంద్రారెడ్డి గారు చాలా వివరంగా ఈ విషయం చెప్పడం జరిగింది. ఆ మేడం మనసులో ఏముందో నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఆమె చెప్తుంటేనే వినడం కష్టంగా ఉంది. ఆమె చెప్పడం చెప్తున్నప్పుడు ఆ మాటలు వినడం కూడా కష్టంగా ఉందంటే ఒక మహిళగా ఇంకా ఇవన్నీ ప్రెస్ ముందర చెప్పాలంటే కూడా కష్టమవుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో హోంమంత్రి లేడు. హోంమంత్రి ముఖ్యమంత్రి ఒకటే వ్యక్తి. ఆ వ్యక్తి వీళ్ళందరికీ అభయం ఇస్తున్నాడు కాబట్టే ఈరోజు ఇవన్నీ దారుణాలు జరుగుతున్నాయి అనేది ఈరోజు తెలంగాణ సమాజం గుర్తించాలి. అసెంబ్లీ సాక్షిగా ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలను ఘోరంగా ముఖ్యమంత్రి తన నోటితోనే అసెంబ్లీ సాక్షిగా నోటితోనే ప్రజలందరూ చూస్తుండగానే వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడిండు. దాని మీద ఎవ్వరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ లేదు.
లోగో ఏమన్నా ఆడియో
రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క విషయం ఈ విషయంలో స్పందన లేదు.
జ్యోతి లోగో
అది ధైర్యం చూసుకొని అది ధైర్యం చేసుకొని ఆ ముఖ్యమంత్రిని ఆ అండను చూసుకొని దానం నాగేందర్ గారు దానం నాగేందర్ గారు మాతృమూర్తులందరినీ కూడా అవమానించే విధంగా నీ అమ్మ తోలు తీస్తా కొడుకా అంటే ఎవరినండి నువ్వు అంటున్నది?
లోగో కనిపిస్తుంది.
ఎవరి ధైర్యం చూసుకొని అంటున్నావు? స్పీకరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాడు. దానం నాగేందర్ గారు మీ అమ్మ అని చెప్పి అమ్మలను తిట్టుడు, కొడుకా అని తిట్టుడు, తోలు తీస్తా అని తిట్టుడు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ చూస్తుండగా ఒక ఎమ్మెల్యే అంటున్నాడంటే దీనికి ఎక్కడి నుంచి ధైర్యం వస్తున్నది? ఎవరిస్తున్నారు ఈ ధైర్యం? ఫ్రెండ్లీ పోలీసింగ్ కాదు, మేము లాఠీ పోలీసింగ్ అంటే ఇదేనా మీరు ఇచ్చే లాఠీ పోలీసింగ్? మరి ఎక్కడ పోయిన శ్రీరాముల శ్రీనివాస్ అనే ఎస్ఐ కానిస్టేబుల్ వేధింపులు చేస్తున్నారని ఎండ్రిని దాగి చచ్చిపోయిండు అశ్వరావుపేట ఎస్ఐ. భూపాలపల్లిలో ఒక ఎస్ఐఏ ఒక మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తాడు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తే ఇంకా మీరు ఎక్కడ కంచె చేను వేస్తే ఎవరి దగ్గరికి పోవాలి? వీళ్ళందరికీ అభయం ఎవరిస్తున్నారు? వాళ్ళందరి మీద యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి ఒక మహిళ పోలీస్ స్టేషన్లో లెక్క ప్రకారం అయితే మహిళలను పోలీస్ స్టేషన్లో సిక్స్ తర్వాత ఉండకూడదు, అది చట్టం చెప్తున్నది. సిక్స్ తర్వాత ఏ మహిళ కూడా ఉండకూడదు, ఉంటే ఒక ఉండకూడదు. పొద్దుటిపూట వాళ్ళని ఇంట్రాగేట్ చేసేటప్పుడు కూడా కంపల్సరీ మహిళా ఆఫీసర్లే ఇంట్రాగేట్ చేయాలని చెప్పేసి ఆనాటి ఐపీసీ చెప్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ కూడా అదే చెప్తున్నది.
ఫోన్ చేయి ఒకటి.
మరి ఎక్కడ పోయినరు ఎక్కడ పోయిండ్రు సూపర్వైజరీ ఆఫీసర్లు? ఎక్కడ పోయినరు డిఎస్పీలు? ఎక్కడ పోయినరు డీసీపీలు? ఎక్కడ పోయినరు అడిషనల్ కమిషనర్లు, కమిషనర్లు? వీళ్ళెందుకు ఎవరు మాట్లాడతలేరు? మరి అదే రెండు వేల నాలుగు వందలు ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల కుంభకోణాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా ఇంట్రాగేట్ చేస్తారా?
ఇట్లా ఇంట్రాగేట్ చేస్తారా? అసలు కనిపించ ఒక్క దెబ్బ కూడా కనిపించకుండా రాత్రింబవళ్ళు ఆమెను ఇంట్రాగేట్ చేసిండని ఆమె చాలా క్లియర్గా చెప్తుంది. ఒక మహిళకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? కొడుకు కూడా అదే చెప్తా ఉన్నాడు, భర్తను కూడా కొట్టిండ్రు. అంటే ఇంత ఘోరం ఉంటే మరి ఎట్లా? ఆనాడు కేసీఆర్ గారు ఇలాంటిది ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ఈ మరియమ్మ కేసులో అయితే ఒక్క మూడు రెండు మూడు నెలల్లో మొత్తం సమ్మరీ చేసి వాళ్ళని డిస్మిస్ చేసిండ్రు. ఇవాళ వీళ్ళని ఏం చేసిండ్రండి? అటాచ్ చేసిండ్రు. అటాచ్ అంటే వాళ్ళను మళ్ళీ ముఖ్యమంత్రి గారి అభయం ఉంది కాబట్టి వీళ్ళని ఏం చేసినాడు వస్తే నాలుగు రోజులు వీళ్ళు ఏం చేయ ఏమైనా లొల్లి పెడతారు, దాని తర్వాత బంద్ చేస్తారు, వీళ్ళకి ఎవరు లేరని. దానివల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఎందుకు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మరి సబితా ఇంద్రారెడ్డి గారికి, సునీత లక్ష్మారెడ్డి గారికి ఎందుకు క్షమాపణ చెప్తలేడు ముఖ్యమంత్రి? ఆ ధైర్యం చూసుకొని దానం నాగేందర్ అడ్డం తిడ్డంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్జత్ తీస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అలా మహిళా వ్యతిరేక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అందుకొరకే ఇవాళ ఇన్ని దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. సిస్టమాటిక్గా ఒక వ్యక్తి మమ్మల్ని చూసుకుంటాడు, మమ్మల్ని రక్షిస్తాడు అన్న అభయంతోనే ఈరోజు పోలీస్ ఆఫీసర్లు ఇంత బరితెగించి మరి ఉద్యోగం చేస్తారు. ఆ అమ్మాయి అంత నొప్పి ఉన్నా కూడా ఇంటికి పోయి మరుసటి రోజు వచ్చి నమస్తే సార్ అంటే కూడా రొమ్ముల మీద తన్నిండు ఆ రామరెడ్డి సీఏ అని అంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత పొగరు పోలీసు వాళ్ళకి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇస్తున్నారు ఏ భయం, ఎవరు ఇస్తున్నారు? ఆ రోజు ఫటాఫట్ యాక్షన్ తీసుకుంటే మరి భూపాలపల్లిలో యాక్షన్ తీసుకుంటే, లేకపోతే అశ్వరావుపేటలో వాళ్ళ మీద పోలీస్ ఆఫీసర్లు యాక్షన్ తీసుకుంటే ఇవన్నీ జరిగేటివా? ఒక్కసారి మరి తెలంగాణ సమయం సమాజం అంతా కూడా చూడాలి. అందుకొరకు అర్జెంటుగా ఈ బాధితులైన బాధ్యులైన పోలీస్ ఆఫీసర్ల మీద కంపల్సరీ వాళ్ళందరి మీద కేసు పెట్టాలి. S C S T prevention of atrocities case పెట్టాలి. అదేవిధంగా దీని మీద మేమందరం కూడా మా నాయకులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆదేశాల మేరకు ఇది కేవలం ఇక్కడితో నాకు తప్పకుండా మేము State Human Rights Commission, National Commission for Women, అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా తప్పకుండా దీని మీద కంప్లైంట్ చేస్తాం. అదేవిధంగా మరి ఈ కుటుంబాన్ని తప్పకుండా ఇప్పుడు చూడండి ఇక్కడ పెట్టిండ్రు, ఈ హాస్పిటల్లో పెట్టిండ్రు. ఆ అమ్మాయి నొప్పి ఉందని చెప్తుంది. నాలుగు సంవత్సరాల క్రితం ఆ అమ్మాయికి సో ఇవన్నీ మరి చూడాలంటే ఇక్కడ వీళ్ళకి సదుపాయాలు లేవు. ఇంతకుముందు డాక్టర్ ఎం జగన్నాథ్ గారు అదే అడుగుతున్నారు, ఆయన డాక్టర్ కాబట్టి. సో అవన్నీ సదుపాయాలు లేవు. మరి హయ్యర్ సెంటర్కి పంపించవచ్చు కదా. కనీసం ఒక్కరు కూడా ఈమెను ఇంత టార్చర్ గురైన మహిళ లోపల కనిపించలే దెబ్బలు ఉన్నాయి, మరి ఈమెను ఒక హయ్యర్ మెడికల్ సెంటర్కి పంపించాలన్న కనీసమైన ఆలోచన కూడా ఇలా మరి కాంగ్రెస్ పార్టీకి లేదంటే ఎంత మహిళా వ్యతిరేక, ఎంత దళిత వ్యతిరేక, ఎంత పేదల వ్యతిరేక పార్టీ ఇలా మన కళ్ళ ముందరనే కనిపిస్తా ఉన్నది. అందుకొరకు అర్జెంటుగా ఈ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఈమెకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఈ ఈ సంఘటనకు బాధ్యులైన పోలీస్ ఆఫీసర్లు అందరినీ డిస్మిస్ చేయాలి. అదేవిధంగా పర్యవేక్షణ చేయాల్సిన డిఎస్పీలు ఎవరైతే డీసీపీలు ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ మరి ఈ సహకరించిన మీడియా వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఉపయోగించి దారుణంగా కొట్టిన కొట్టిరు పోలీసు వాళ్ళు. అదేవిధంగా కొడుకు చిన్న పిల్లని కూడా కొట్టిరు. ఆమె దెబ్బలు చూపించడానికనే బాధపడుతున్నది, ఆమె చెప్పనీకైనా ఆ మాటలు ఆ దెబ్బలు చెప్పనీకనే ఆమె బాధపడుతున్నది. కాబట్టి నేను నిజంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఏదైతే షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అందరం కూడా సభ్య సమాజం అంతా తలొంచుకునేటట్టు ఈరోజు ఈ జరిగిన సంఘటన ముందు ఖండిస్తా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారు ఉదయం ఫోన్ చేసి ఒక మహిళని, అందులో ఒక దళిత బిడ్డని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగించేటంత నేరం ఏం జరిగింది అక్కడ, ఒకసారి ఇమీడియట్గా వెళ్ళి రండి అని మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది.
కొంచెం కిందికను లోగో. అట్లే పెట్టు. ఎవరిని అంటే నీకు
ఆడబిడ్డని కనుక్కుంటా ఉంటే సంబంధం లేని విషయంలో స్టేషన్ తీసుకురావడమే కాకుండా తను తనతో పాటు తన భర్తను, తన కొడుకుని కూడా, కొడుకు మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాఠీ చార్జ్ కొట్టడం జరిగింది, కొడుకుని కూడా కొట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ని కొట్టడం జరిగింది. తననైతే అవమానకరంగా, తను చెప్పలేని పరిస్థితులు చెప్తా ఉన్న పరిస్థితులలో అవమానకరంగా పేపర్లో కూడా ఈరోజు రాశారు. అంటే బట్టలు నిప్పేసి తనకు ఏ విధంగా అయితే కొట్టున్నారో, తనకు సంబంధం లేదు, నేనేం చేయలేదు మొర్రో, నాకు తప్పు లేదని మొర పెట్టుకుంటున్నా కూడా అందులో నైట్లో నైట్లో నైన్ ఓ క్లాక్ నుండి ఎయిట్ ఓ క్లాక్ తీసుకొచ్చి టూ ఓ క్లాక్ వరకు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది నిజంగా సభ్య సమాజం తలంచుకోవాలా.
నాకే నా చెయ్యి చెయ్యి వెనక్కి.
ఇప్పటికైనా అసలు ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా, గతంలో ఇది చూస్తూ వస్తున్నప్పుడు గతంలో కూడా జరిగిన సంఘటన ఒకసారి నెమరు వేసుకుంటూ ఉంటే, ఈరోజు ఈరోజు జరిగిన సంఘటన గతంలో జరిగిన సంఘటన ఒకసారి నెమరు వేసుకుంటే, ఈరోజు కనీసం తనకు ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఎప్పుడో వెనస్డే పంపించేస్తే దెబ్బలకు తాళలేక, నొప్పులకు తాళలేక తను ఇప్పుడు హాస్పిటల్ వచ్చిన సందర్భం మనం చూస్తున్నాం. సంఘటన జరిగిందని నాకు అర్థమైంది ఏంటంటే, వెనస్డే ఇన్సిడెంట్ జరిగితే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి గోప్యంగా ఉంచి అనిపిస్తూ ఉంది. ఇమీడియట్గా అతని మీద యాక్షన్, ఎవరైతే సి ఇన్స్పెక్టర్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి అటాచ్ చేసినట్టున్నారు. తను చెప్తుంది తనతో పాటు ఎస్ఐతో పాటు ఇంకా నలుగురు కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి నా మీద దాడి చేస్తున్నారని చెప్తున్నప్పుడు అందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే ఊరికి అటాచ్ చేసినట్టుంది, అంటే కంటి తుడుపు చర్య అటాచ్ చేసినట్టుంది.
ఎవరిదబ్బా ఫోను?
రెండో విషయం ఏం గమనిస్తున్నామంటే ఏసీపీ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది ఎంక్వైరీ చేయడానికి? ఎంక్వైరీకి ఆదేశించున్నాము, రిపోర్ట్ వచ్చినాక యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. ప్రత్యక్షంగా తను చెప్తున్నప్పుడు తనతో పాటు వాళ్ళ అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి, అబ్బాయి కూడా చెప్తున్నప్పుడు బాలవాకు బ్రహ్మవాకు అంటారు. చెప్తున్న సందర్భంలో ఇంకా ఎంక్వైరీ చేస్తామని ఏదైతే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం నిజంగానే మొన్న కూడా చెప్పాను అసెంబ్లీలో, ఈ ప్రభుత్వం వైఫల్యం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే ఆలోచన ఉండదు. రాష్ట్రంలో ఏదైనా సంఘటన అవుతుందంటే కనీసం దాన్ని రివ్యూ చేద్దాం, యాక్షన్ తీసుకుందాం ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల నుండి చూస్తా ఉంటే ఏ మూలకు చూసినా కూడా అత్యాచారాలు, అఘాయిత్యాలు, మానభంగాలు ఇవే జరుగుతా ఉన్నాయి తప్పిస్తే ఒక్కదాని మీద కూడా రివ్యూ చేసిన సందర్భం లేదు, ఒక సమాధానం చెప్పిన సందర్భం లేదు. ఇంకొక మాట, వస్తూ వస్తూనే ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలీస్ శాఖను పిలిచి మాట్లాడిన సందర్భంలో మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు, మేము లాఠీ పోలీస్ అన్నారు. అంటే అదే కనిపిస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే కష్టంలో వచ్చిన వాడిని హక్కున చేర్చుకొని సమస్యను సాల్వ్ చేసి పంపించాలనే ప్రయత్నం ఒక side law and order maintain చేస్తూ కఠినంగానే ఉంటూ వాళ్ళతో సమన్వయంగా ఉండి పనిచేయాలనే ప్రయత్నంలో చేస్తున్న సందర్భం గతంలో అయితే మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదని పోలీసే ఒక హుకుంలాగా జారీ చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. గతంలో ఇలాగే జరిగితే ఇమీడియట్ గా ఆ ఎస్ఐని కానీ ఆ స్టేషన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో నుండి తీశారు, డిస్మిస్ చేశారు, అదే ఉద్యోగంలో నుండి తీసేశారు కేసీఆర్ గారు. గతంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే, మరియమ్మ అనే ఒక సంఘటన జరిగితే ఆ రోజున్న గౌరవ కేసీఆర్ గారు ఇమీడియట్ గా అక్కడున్న పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐతో పాటు మిగతా వాళ్ళు ఎవరైతే దాంట్లో భాగస్వామి అయినారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుండి తీసేయడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. వాళ్ళ కొడుకు ఒక ఉద్యోగం ఇవ్వడం కానీ, వాళ్ళకు పదిహేను లక్షలు ఇవ్వడం కానీ ఒక ఆదుకొని భరోసా కల్పించారు. ఇంకా తప్పులు ఇట్లాంటివి జరిగితే భవిష్యత్తులో ఇలాంటి చర్యనే ఉంటుంది అనేది డిపార్ట్మెంట్ కూడా ఒక ఇండికేషన్ పంపించున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే తీసుకెళ్లి ఇక్కడ నుండి తీసుకెళ్లి ఆఫీస్లో కూర్చోబెట్టారు, అటాచ్ చేశారట అంతే. కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదని అనిపిస్తా ఉంది. ఇప్పటికే ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి, ఇందులో భాగస్వామ్యమైన వాళ్ళని యాక్షన్ తీసుకోండి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోండి, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కోరుతా ఉన్నాం.